గురువారం ఉదయం హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షం అయితే కురిసింది. మనం చూసుకోవచ్చు, మాదాపూర్ కావచ్చు, కాకతీయ హిల్స్ కావచ్చు, అలాగే బోరబండ, మోతీనగర్లో అయితే ఉదయం 7 గంటల నుంచి అయితే 8 గంటల మధ్య 8:20 వరకు కూడా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో అయితే జల్లులు కురిసాయి. ప్రస్తుతం మనం మాదాపూర్లో ఉన్నాం, చూసుకోవచ్చు. ఇట్లా వర్షం అయితే కురిసింది. వర్షం కురవడంతో అయితే రోడ్డుపై అయితే నీరైతే చేరింది, మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజులుగా అయితే హైదరాబాద్ వాసులు అయితే ఎండ తీవ్రతతో అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అత్యధిక ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్నాయి. ఉక్కపోతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న వారికి అయితే ఈ వర్షం ఉపశమనం ఇచ్చిందని అనుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, గత 3-4 రోజుల నుంచి హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఏదో ఒక చోట అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురుస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే ఉష్ణోగ్రతలు తగ్గుతున్నట్లయితే వాతావరణ శాఖ చెప్తుంది. మరోవైపు ఇటు రుతుపవనాలకు సంబంధించి కూడా వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. ఎందుకంటే గత సంవత్సరం కంటే ముందుగానే రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. మే 27వ తేదీ కల్లా కేరళ తీరాన్ని రుతుపవనాలు తాకుతాయని, జూన్ 9 లేదా 10 తేదీన Telangana కు కూడా రుతుపవనాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతానికైతే హైదరాబాద్ లో ఉక్కపోత ఉన్నప్పటికీ కూడా అత్యధిక ఉష్ణోగ్రతలు తగ్గాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అలాగే ఈసారి వర్షపాతం అంటే ఈ వర్షాకాలం వర్షపాతం సాధారణం కంటే ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ లో చిన్నపాటి వర్షానికి అయితే రోడ్లన్నీ జలమయం అయితే, ఎందుకంటే అంతా కాంక్రీట్ జంగల్ గా మారింది. ఎక్కడ కూడా వాటర్ ఆ భూమిలో ఇంకే పరిస్థితి అయితే మనకు కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో ఈసారి సాధారణం కంటే అధిక వర్షపాతం కురిసే నేపథ్యంలో అయితే ఇక్కడ జిహెచ్ఎంసీ కావచ్చు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, హైదరాబాద్ సంబంధించి అయితే ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. మనం చూసుకోవచ్చు, గతంలో ఒకసారి అయితే హైదరాబాద్ లో భారీ వర్షాలు కురిసినప్పుడు అయితే వరదలు వచ్చాయి. మనం చూసుకోవచ్చు, ముఖ్యంగా దీక్ష నగర్, సరూర్ నగర్ ఏరియా కావచ్చు, అలాగే ఆ ప్రాంతాలు అయితే చాలా ప్రాంతాల్లోకి ఇళ్లలోకి నీరు వచ్చింది. సో ఈసారి కూడా వాతావరణ శాఖ ముందే హెచ్చరిస్తుంది, సాధారణం కంటే అధిక వర్షపాతం కురిసే నేపథ్యంలో అయితే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పటికే అంటే మ్యాన్ హోల్లో ఏమన్నా ఆ పూడిక ఉన్నా దాన్ని బయటకు తీయాలి, అలాగే మ్యాన్ హోల్ కావచ్చు, అలాగే డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు క్లియర్ ఉండేలా చూసుకోవాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా హైదరాబాద్ లో అయితే 3-4 రోజుల నుంచి అయితే వర్షం కురుస్తున్నది. సో పలు ప్రాంతాలు అంటే ఏదో ఒక చోట తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కావచ్చు, ఏదో ఒక చోట అయితే వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఉష్ణోగ్రతలు అయితే తగ్గుతున్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ వర్షం ఇంకా 2-3 రోజులు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఉష్ణోగ్రతలు పెరుగుతాయని, రుతుపవనాలు రాగానే క్రమంగా ఉష్ణోగ్రతలు తగ్గి అయితే వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.